ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము బైబిల్ వాక్య ధ్యానం కొరకి మిమ్మల్ని అందరినీ కూడా యేసుక్రీస్తు నామములో ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం కొరకైనట్టు మన యొక్క వాక్య భాగము రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 17వ అధ్యాయము, మొదటి అధ్యాయం 17వ వచనం. రైట్. ఎందుకనగా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. కాబట్టి ఇక్కడ అంశం ఏంటంటే నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. నీతిమంతుడు విశ్వాసమూలముగా, నీతి విశ్వాసము, ఇక రెండు విషయాల్లో మరి పలు రకమైనటువంటి అంశాలు మనము దేవుని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా, లేకపోతే విశ్వాసమూలముగా మనం నీతిమంతులుగా తీర్చబడి ఉంటున్నాము అనేటువంటిది ఏంటి, దీని యొక్క వ్యత్యాసం ఏంటి అంటే చూడండి, అపోస్తల కార్యములు 13వ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. ఏం చెప్తున్నాడంటే చూడండి, అపోస్తల కార్యములు 13వ అధ్యాయం 38 వచనం, సహోదరులారా, మీకు ఈయన ద్వారా, అంటే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా పాపక్షమాపణ ప్రచురమగుచున్నదనియు, మీరు మోషే ధర్మశాస్త్రములను ఏ విషయంలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నింటిలో విశ్వసించు ప్రతివానికి ఈయన వలన నీతిమంతుడుగా తీర్చబడునని మీకు తెలియనుగాక. ఇప్పుడు క్లారిటీ ఎట్లది, మోషే ధర్మశాస్త్రము ద్వారా మీరు ఎంతో ప్రయత్నించినారు 10 ఆజ్ఞలు పాలించాలని, అయితే ఎవ్వరు కూడా చేయలేకపోయారు, నీతిమంతులుగా తీర్చబడలేకపోయారు. అది మనం అక్కడ గమనించాల్సి. అట్లయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఏం చేస్తున్నాడు ఆయన? మనలను ఉచితముగా నీతిమంతులుగా తీరుస్తుంటున్నాడు. ధర్మశాస్త్రము మూలముగా ఏదైతే చేయలేకపోయినాడో విశ్వసించు ప్రతివానికి అది మరి అనేటువంటి విషయాన్ని ఇక్కడ అంత్యోకయలో ఉండేటువంటి విశ్వాసులకు చెప్తుంటున్నారు అపోస్తులు. మరి ఈ విషయాన్ని మనం ఇంకా ధ్యానించినట్లయితే అదే రోమీయులకు రాసిన పత్రికలోనే 4వ అధ్యాయంలో ఏమంటాడంటే, 4వ అధ్యాయము రైట్ 24వ వచనం, 4వ అధ్యాయం 3వ వచనం చదువుతాను ఫస్ట్. 3వ వచనం రైట్. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని నమ్మినాడు కాబట్టి నీతిమంతుడు, అంటే నమ్మకము ద్వారా, విశ్వాసము ద్వారా నీతిమంతుడు. ఎట్లా చూడండి, అది అతనికి నీతిగా ఎంచబడును. పని చేయువానికి జీతము రుణమే కానీ దానమని ఎంచబడదు పని చేస్తే. అయితే పని చేయకయే భక్తిహీనుని నీతిమంతుడిగా తీర్చువానిందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసం నీతిగా ఎంచబడును. కాబట్టి ఇక్కడ మరి పని చేయుట క్రియల ద్వారా కాదు కానీ విశ్వాసం ద్వారా అనేటువంటి కార్యాన్ని మరి బయలుపరుస్తూ అదే 4వ అధ్యాయంలోనే ఏమంటాడంటే, 4వ అధ్యాయము మరి 24వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. మన ప్రభువైన యేసుక్రీస్తు మృతుల్లో ఉండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకు ఎంచబడునని మన నిమిత్తం వ్రాయబడెను. ఏంటిది? ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనం నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. కాబట్టి క్రీస్తు యేసు ఎందుకొరకు మరి ఈ లోకమునకు వచ్చింటున్నాడు అంటే, ఆయన మన అపరాధముల నిమిత్తమై అప్పగించబడినాడు, సిలువకు అప్పగించబడినాడు, మరణానికి అప్పగించబడినాడు, తీర్పుకు అప్పగించబడినాడు. ఆయనలో ఏ పాపము లేదు, అయితే తీర్పుకు అప్పగించబడినాడు. ఆయనలో ఏ దోషము లేదు, అయితే సిలువకు అప్పగించబడినాడు. ఎందుకు ఇదంతా? మనలను నీతిమంతులుగా తీర్చుటకై అంటాడు. కాబట్టి విశ్వాసమూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి, ఎట్లాగా విశ్వాసమూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము, దేవునితో సమాధానము కలిగి ఉందుము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తుంటున్నాడు అన్నమాట. అట్లాగే మనం గమనించినట్లయితే మరి 5వ అధ్యాయం 1 వచనంలో కూడా చూసాం కదా, విశ్వాసమూలముగా మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం కాబట్టి సమాధానం కలిగి ఉండాలి. అదే కొరింథీయులకు రాస్తూ మొదటి కొరింథీయులకు 6వ అధ్యాయంలో ఏమంటాడంటే, పూర్వం మీరు ఎట్లాగున్నారంటే అన్యాయస్తులు, దేవుని రాజ్యమునకు వారసులు కారని తెలియదని చెప్పి మోసపోకుడి. జారులైనను వ్యభిచారులైనను అడగితనం గలవారైనను మరి చూసినట్లయితే దూషకులైన త్రాగుబోతులను దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు. మీలో కొంతమంది మునుపు అట్లాగానే ఉన్నారు, కానీ ఇప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు నామమున మనం దేవుని ఆత్మ యందు మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. కాబట్టి దేవుడు మనల్ని ఏం చేసినాడు? అటువంటి యొక్క దుష్టమైనటువంటి యొక్క పాప కార్యములో ఉండేటువంటి మనల్ని ఆయన తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మనం కడిగి పవిత్రపరిచి ఆయన ప్రశస్త రక్తం ద్వారా మన పాపాలను కూడా క్షమించి కడిగి పరిశుద్ధపరిచి మనం ఏం చేసినాడు? నీతిమంతులుగా తీర్చిటున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, నీతి అనేటువంటిది ధర్మశాస్త్రానికి చెందినది, విశ్వాసము అనేటువంటిది యేసుక్రీస్తుకు చెందినది. నీతి అనేటువంటి అది దేవుని నీతి. ఏంటి ఆ నీతి? ఆజ్ఞలు నెరవేర్చాలి. ఏంటి ఆజ్ఞలు అంటే, పాపం చేయవాడు ప్రతివాడును చావవలసి ఉంటుంది. కంటికి కన్ను పంటికి పళ్ళు అనేటువంటి ఒక సిద్ధాంతం. ఎవడైనా నీ కన్ను ఒకటి పెరికితే ఇంకొక కన్ను అట్లాగే ఇంకొక కన్ను నువ్వు పెరకచ్చు. లేదా ఒకడు మరి దీన్నే ఏమంటారంటే నీతి అంటారు.
న్యాయశాస్త్రం. అయితే క్రీస్తు యేసు యొక్క కృపావరం ఏం చెప్తున్నది? ఎవడైనా నిన్ను ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించంటున్నది. చూడండి ఎంత వ్యత్యాసం దానికి దీనికి కదా. అక్కడ వెంటనే వెంటనే నువ్వు చేయొచ్చు అంటుంది నీతి. అయితే ఇక్కడ కృప ఏం చెప్తుంటుందంటే, లేకపోతే విశ్వాసం ఏం చెప్తుంటుందంటే అట్లా చేయకూడదు అనేటువంటి కార్యం. అది ప్రాముఖ్యమైన డిఫరెన్స్. అందుకే గలతీలకు రాసిన పత్రికలో మనం చూస్తుంటున్నాము దీన్ని. <clears throat> గలతీలకు 3వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 12వ వచనం నుంచి ఇక్కడ అదే ఉదాహరణ తీసుకుంటున్నాడు. నీతిమంతుడు విశ్వాసములుగా జీవించును, ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు కదా. ధర్మశాస్త్రం విశ్వాస సంబంధమైనది కాదు. ఎందుకంటే విధులను అంగీకరించువాడు వాటిని వలన జీవించును, ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసం వలన మనకు లభించును. ఇప్పుడు అబ్రహామును గురించి ఏం చెప్తున్నాడంటే, అబ్రహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించినాడు. ధర్మశాస్త్రం యొక్క శాపం చెప్పాను కదా, ధర్మశాస్త్రం వల్లనే మనకు పాపం అంటే ఏంటి అనేది గుర్తొస్తుంది కదా. అబద్ధం ఆడకూడదు అనేటువంటిది ధర్మశాస్త్రంలో స్టెప్ చెప్పినారు కాబట్టి అబద్ధం ఆడుట పాపము అనేటువంటి విషయాన్ని మనకు బయలుపరచబడేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని. అందుకొరకు ఏమంటాడంటే ఈ ధర్మశాస్త్రం ఎట్లాగుందంటే మనకు మరి చూసినట్లయితే బాల that is చూడండి 24వ వచనంలో 3వ అధ్యాయము 23వ వచనం 24వ వచనం రైట్. అయితే విశ్వాసం వెల్లడాయన కనుక ఇక బాల శిక్షకుని కింద ఉండవలసిన పని లేదు, బాల శిక్షకుని కింద ఉండవలసిన పని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం ద్వారా దేవుని కుమారులైనారు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుంటున్నారు. క్లుప్తంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తుంటున్నాడు. కాబట్టి ఇక మీదట మరి ఈ ధర్మశాస్త్రమే మనల్ని ఏం చేసింది, మరి ఆ యొక్క దేవుని కృప కొరకు నడిపించింది అన్నమాట కదా. Law has become a school master. Law ద్వారా ఏదైతే నెరవేర్చలేకపోయినామో కాబట్టి దీన్ని ప్రాముఖ్యంగా మరి మనము అపోస్తలుల పత్రికల్లో చాలా పత్రికలు చూస్తాం. ధర్మశాస్త్రము, నీతి, విశ్వాసం. ధర్మశాస్త్రం, ఇది విశ్వాసం, క్రీస్తునందలి విశ్వాసం. ఇవి చాలా ప్రాముఖ్యమైన కార్యాలు, మనం ఎరగవలసిన కార్యాలు. ఎందుకంటే మరి మనము ఎట్లాగ నీతిమంతులుగా తీర్చబడి ఉంటున్నాము? విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడినాం కాబట్టి ఇక ధర్మశాస్త్రంతో మనకు పని లేదు. ఎందుకంటే ధర్మశాస్త్రం అంతా కూడా యేసుక్రీస్తు మన పక్షంగా నెరవేర్చి ఇక మీదట మీరు కృపలో విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడి ఉంటున్నారు అంటున్నాడు అనమాట. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఏం రాస్తాడంటే తన సొంతం తన గురించి చెప్పుకుంటూ ఫిలిప్పీలకు 3వ అధ్యాయం 9వ వచనంలో, క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్ర మూలమైన నా నీతి గాక, ఓకే, క్రీస్తునందలి విశ్వాసమైన నీతిని అనగా విశ్వాసం నుండి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడని ఆయనందు అగుపడు నిమిత్తము. కాబట్టి ధర్మశాస్త్రం మూలమైనటువంటి నీతి కాదు, కానీ క్రీస్తునందు ఉచితముగా పొందినటువంటి నీతిని కలిగిన వాడని ఉండాలని ఏం చేస్తాడంట? ఏ విధము చేతనను మృతుల్లో నుండి పునరుత్థానం కలుగవలెనని ఆయన మరణ విషయములో సమానుభావం గలవాడనై ఆయన పునరుత్థాన బలము ఎరుగు నిమిత్తము అన్నిట్లో పాలివాడనై ఉంటున్నాడు శ్రమ. కాబట్టి ప్రియమైన వారలారా, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. కాబట్టి క్లుప్తముగా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, విశ్వాసం అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యము. విశ్వాసం అనేటువంటిది ప్రాముఖ్యం అనే జీవితంలో. అందుకొరకే మనల్ని ఏమంటారంటే విశ్వాసులు అంటారు కదా. విశ్వాసులు అంటే అర్థం ఏంటి? అసలు విశ్వాసము అంటే ఏం చెప్పాడు దేవుని వాక్యం? ఏం చెబుతుంది? విశ్వాసము అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైన ఉన్నవన్నట్టుకు రుజువునైనది. కనిపించినవి ఉండావి అని నమ్మేటువంటిది. దేవుని యొక్క పరలోక కార్యములు మనం ప్రత్యక్షంగా చూడకపోయినా కూడాను అవి ఉన్నవి అని నమ్ముతున్నాం కాబట్టి దాన్ని విశ్వాసం అంటారు. కాబట్టి విశ్వాసం అనేటువంటిది మరి ఎట్లాగుంటుందంటే, మనం చూడని వాటి నమ్మే వాళ్ళకుంటున్నాము. దేవుడు మనకు బయలుపరిచిన వాటి అది మనకు ఫిజికల్గా అంటే మనకు భౌతిక నేత్రాలకు కనపరాకపోయినా కూడా దాన్ని నమ్మే వాళ్ళనుకుంటున్నాము. అందుకొరకే ఇంకా మరి ఏమంటే నిరీక్షించబడి వాటి యొక్క నిశ్వరం, మరి దేని కొరకు ఎదురు చూస్తున్నామో అవి ఒక దినమున కలుగుతాయి అనేటువంటి. కాబట్టి ఇటువంటి విశ్వాసం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడినాము. కాబట్టి ఈ యొక్క మరి విశ్వాసం మనం నిలిచి వారమై ముందుకు సాగాలనేటువంటిది మరి దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథం యొక్క మరి మనకు ఇవ్వబడే యొక్క ఆజ్ఞగా ఉంటుంది. విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడుట అనేటువంటి.